సీఎం చంద్రబాబుపై నమోదైన కేసుల విషయంలో కూటమి ప్రభుత్వం కేసులను విచారిస్తున్న న్యాయాధికారి కదలికలపై ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా నిఘా పెట్టిందన్న విషయం ఇప్పుడు బాగా వైరల్గా మారింది. తనపై ఇంటెలిజెన్స్ అధికారులు నిఘా పెట్టారని ఆ జడ్జి కూడా కామెంట్ చేయటం చూస్తుంటే కూటమి నేతలు వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో గత ఏడాది చంద్రబాబుకు రిమాండ్ విధించిన పరిణామాల నేపథ్యంలోనే ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ దుశ్చర్యకు తెగించినట్లు స్పష్టమవుతోంది. నిఘా వేసిన ఇంటెలిజెన్స్ అధికారులను న్యాయాధికారి సిబ్బంది గుర్తించి జడ్జికి చెప్పడంతో విషయం బయటపడింది. న్యాయాధికారి కోసం వాకబు చేస్తున్న విషయాన్ని పసిగట్టారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన జడ్జ్ ఓ పోలీస్ అధికారిని దీనిపై న్యాయస్థానంలోనే ప్రశ్నించారు. తన నివాసం వద్ద ఇంటెలిజెన్స్ అధికారులు ఎందుకున్నారు, తన ప్రతి కదలికను ఎందుకు పరిశీలిస్తున్నారు అని సూటిగా ప్రశ్నించడంతో ఆ పోలీస్ అధికారి బిత్తరపోయారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు అవినీతి ఆధారాలతో సీఐడీ నిగ్గు తేల్చింది. దీనిపై ఇప్పటికే న్యాయస్థానంలో ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. అయితే వీటిపై కొన్ని వివరణలు కోరుతూ ఛార్జ్షీట్లను ఈ ఏడాది ఏప్రిల్లో వెనక్కి పంపించేసింది. అలాగే మళ్లీ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు అప్పటి సీఐడీ అధికారులు వివరణలతో ఛార్జిషీట్లను సిద్ధం చేశారు. కానీ జూన్లో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాగానే కొత్తగా నియమితులైన సీఐడీ ఉన్నతాధికారులు ఆ ఛార్జ్షీట్లను తొక్కిపెట్టారు. వాటిని న్యాయస్థానంలో దాఖలు చేయకుండా ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారు. అంటే ఎలాగైనా ఈ కేసులు మాఫీ చేసేలా తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించాలన్నది సీఐడీ లక్ష్యంగా కనిపిస్తోంది అంటూ వైసీపీ శ్రేణులు అంటున్నాయి.